అధికారుల్లో జవాబుదారీతనం, పారదర్శకత కోసం సమాచార హక్కు చట్టం ఏదైతే ఉందో ఆ సమాచార హక్కు చట్టం ద్వారా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ యాక్టివిస్టులు ఈనాడు సమాజంలో సమాచారం కోసం వెళ్ళినప్పుడు వారి మీద దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులను మేము సమాచార హక్కు చట్టం ఐక్యవేదిక తరఫు నుంచి మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. ఎక్కడైతే సమాచారం కోసం పోయిరో అక్కడ యాక్టివిస్టులకు వారికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈనాడు అధికారుల్లో అవినీతి లేకుండా పారదర్శకత, జవాబుదారీతనం ఉండాలనంటే ఈ అవినీతి లేనటువంటి సమాజం కోసం సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక కృషి చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈనాడు నిజామాబాద్ జిల్లా కమిటీ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో సమావేశం ఏర్పాటు చేసుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాల్లో ఎక్కడైతే ఈ నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ, ప్రభుత్వేతర, ప్రైవేట్ హాస్పిటళ్లలో జరుగుతున్నటువంటి ప్రజలకు అసౌకర్యంగా ఉన్నటువంటి అవినీతి, లంచగొండితనము, పేషెంట్లకు దోచుకొని తింటున్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ అవినీతిని బయట పెట్టాలని చెప్పేసి దీని సందర్భంలో ప్రభుత్వ అధికారులకు అప్పీల్ చేసి అవి అవినీతి లేకుండా తీసుకోవాల్సినటువంటి ఆ అంశాల పట్ల కూడా చర్చించడం జరిగింది. నిజామాబాద్లో అవినీతి లేని జవాబుదారీతనం ఉన్నటువంటి ఒక నిజామాబాదు, మంచి నిజామాబాద్ను తీర్చిదిద్దాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈనాడు జిల్లా కమిటీ ఒక నిర్ణయానికి వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆర్టీఐ అనేది ఒక బ్రహ్మాస్త్రం, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలా, అవేర్నెస్ పెంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.